హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళైతే క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, టేస్టీగా కాలీఫ్లవర్తో సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అయిపోయేటువంటి Cauliflower sixty five ఇదైతే చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, క్రిస్పీనెస్ అనేది ఇక్కడ మీకే అర్థమవుతుంది. టేస్ట్ కూడా భలేగా ఉంటుందండి. చిటికలో చేసుకునేంత రెసిపీ. చిటికలో అంటే మరీ చిటికలో అనుకోకండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్గా పెట్టారంటే మాత్రం తప్పనిసరిగా మళ్ళీ అడిగి మరీ చేసుకొని తినేంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ రెండు తీసుకున్నాను కాలీఫ్లవర్ అయితే. ఈ విధంగా మీడియం సైజ్ కాకుండా స్మాల్ సైజ్ చేసుకోవాలండి. మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత స్మాల్ పీసెస్ అయితే ఓకే, లేదనుకోండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ సిక్స్టీ ఫైవ్కి చిన్న చిన్న పీసులు ఉంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి తినడానికి కూడా. ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ని అయితే బాగా మరగనివ్వాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్ అనేవి ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి రెండు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆపేసి మరో రెండు నిమిషాలు ఈ వాటర్లోనే ఉండనిస్తే సరిపోతుంది. ఇదైతే అంటే మరీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ అందులోని పచ్చివాసన పోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ చేసామంటే ఈ సిక్స్టీ ఫైవ్ అనేది క్రిస్పీగా ఉండదు, చల్లారాక సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం సిక్స్టీ ఫైవ్ని మిక్స్ చేసుకునేలోపు ఆయిల్ పెట్టేసామనుకోండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది, త్వరగా ప్రాసెస్ కూడా అయిపోతుంది. కాబట్టి ఆయిల్ అయితే నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ మొత్తం వంపేసుకొని ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ముందుగా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత కారం, తర్వాత ఫుడ్ కలర్ వేసుకొని మరొకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని, అంటే మరీ ప్రెస్ చేసుకుంటూ కాకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఫుడ్ కలర్ అనేది కూడా ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అవి వేసాం కాబట్టి ఇందులో వాటర్ అనేది వదులుతుంది కాబట్టి టూ మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకొని ఇందులోకైతే బియ్యపిండి హాఫ్ కప్పు, తర్వాత కార్న్ఫ్లోరు ఒక కప్పు వేసుకొని మొత్తం బాగా కోట్ చేసుకోవాలి. ఇది కూడా అంతే, మరీ ప్రెస్ చేసుకుంటూ కాకుండా ఈ విధంగా ముందుగా అయితే టాస్ చేసుకొని తర్వాత చేత్తో ఈ విధంగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండి అస్సలు లేకుండా నిదానంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఆయిల్ కూడా వేడెక్కింది. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకోవాలి. వేసిన వెంటనే అయితే గరిటె పెట్టి తిప్పకూడదు. చూడండి, చేతికి కూడా అసలు పిండి అనేది అంటుకోకుండా ఉంది, అంటే బాగా కోట్ అయింది పిండి అనేది. ఈ విధంగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండిని ఈ విధంగా కలుపుకున్నామంటే అసలు విడిపోకుండా పర్ఫెక్ట్గా అయితే సిక్స్టీ ఫైవ్ వస్తుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. తర్వాత బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలిన గోబీని కూడా ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే అంటే ఇలానే తినేసేయచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా సాల్టు, ఆమ్చూర్ పౌడరు, కారం వేసేసుకొని టాస్ చేసేసుకొని అయినా తినేసేయచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. నేనైతే ఇక్కడ కొద్దిగా సాల్టు అలానే కారం మాత్రమే వేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని అలానే తినేసాము. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. నేను తిని చూపిస్తున్నాను చూడండి, కరకరలాడుతూ భలేగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. బాయ్.